మత్తయి సువార్త 27వ అధ్యాయం 52, 53 వచనాలలో క్రీస్తు వారు లేచిన తరువాత అనేకులైన పరిశుద్ధుల శరీరాలు సమాధుల్లో నుండి బయటికి వచ్చి పట్టణంలో అనేకులు కనపడిరి అని వ్రాయబడింది. దీనిని గురించి ఎలా అర్థం చేసుకోవాలన్న క్రీస్తు వారే కాకుండా చాలామంది పరిశుద్ధులు లేచి అనేకులైన మనుషులు కనబడ్డారా? మీరు అడిగిన సందేహాన్ని బట్టి చదువుదాం ఒకసారి ఆ మాట. మత్తయి సువార్త 27వ అధ్యాయం 52, 53 వచనాలు.
సమాధులు తెరవబడెను.
సమాధులు తెరవబడిన మత్తయి సువార్త 27వ అధ్యాయం అండి, 52వ వచనం, 53వ వచనం. సమాధులు తెరవబడ్డాయంట, నిద్రించిన అనేకుల పరిశుద్ధుల శరీరాలు లేచాయంట,
నిద్రించిన అనేక మంది పరిశుద్ధులు వారు సమాధులలో నుండి బయటకు వచ్చి ఆయన లేచిన తర్వాత
వారు సమాధుల్లో నుంచి బయటకు వచ్చారు. ఆయన లేచిన తరువాత, ప్రభువు లేచిన తరువాత,
పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి
అంటే యేసు ప్రభు వారు ఆదివారం కదండి లేచారు. ఆయన ప్రభువారు లేచిన తరువాతే వీళ్ళు కూడా సమాధుల్లో నుంచి లేచి, పరిశుద్ధ పట్టణం అంటే యెరూషలేమే కదండి మరి,
పరిశుద్ధ పట్టణంలో ప్రవేశించి అనేకులకు అగపడిరి.
అనేకులకు అగపడిరి. అంటే వీళ్ళు అగపడ్డారు అంటే ఈ పరిశుద్ధులు అని దేవుడు అంటున్నాడు అంటే, పరిశుద్ధుల శరీరములు అన్నాడంటే వాళ్ళు చాలా ఉత్తములు, దేవుని కోసం బ్రతికిన వాళ్ళు, మంచి కార్యాలు చేసిన వాళ్ళు, దేవునికి ఇష్టలు. ఏమండి? కనుక దేవుడు వాళ్ళని లేపాడు. ఎందుకంటే తన కుమారుడైన క్రీస్తు లేచాడు అనడానికి ఒక మిరాకిల్, అంటే ఒక అద్భుతాన్ని దేవుడు చేశాడు. అంటే నా కొడుకు మాత్రమే కాదు, నేను తలుచుకుంటే మిమ్మల్ని కూడా లేపుతాను అనే ఒక సంకేతం ఆ రోజు చుట్టూ ఉన్న సమాజానికి ఇవ్వటం కోసం ఆయన చాలామంది పరిశుద్ధుల శరీరాలను లేపాడు. లేపి మరి లేచారో లేదో ఎలా తెలుస్తుంది? ఏమంటే ఎప్పుడో ఒక 50 ఏళ్ళ క్రితం బ్రతికిన వ్యక్తి లేచాడు అనుకోండి, మనం గుర్తుపట్టగలమా? ఆయన లేచాడని మనం కనిపెట్టగలమా? లేదు కదండి. అంటే మన సమకాలీకుడై ఉండాలి. లేచినవాడు ఎవరై ఉండాలి? అది రీసెంట్గా చనిపోయిన వ్యక్తి అయి ఉండాలి. ఎప్పుడో 40 ఏళ్ళ క్రితం చచ్చిపోయిన వ్యక్తి అంటే మనం గుర్తుపట్టకపోవచ్చు మనం, అంతే కదండి. అంటే ఈ మధ్యన రీసెంట్గా మన కళ్ళ ముందే చనిపోయి సమాధి చేయబడిన వ్యక్తి, అరే అరే లాజరు మనకు తెలుసు కదా, ఈయన చచ్చిపోయాడు అంటే ఉదాహరణగా చెప్తున్నాను. పలానా వ్యక్తి మనకు తెలుసు కదండి, ఈ మధ్యన ఈయన చచ్చిపోయాడు, మనమే కదండి దగ్గర నుండి సమాధి కార్యక్రమాలు చేసాం. అరే ఆయన లేచాడేంటి, ఆయన వచ్చాడేంటి ప్రజల మధ్యకి, నేను చూశాను ఆయన్ని. అవునండి, యేసు అనే ఒక మహానుభావుడు లేచాడు ఈరోజు, మొత్తం అంతా మాట్లాడుకున్నది యెరూషలేం అంతా దానికోసం. అలాగే ఇంకొక ఆయన వచ్చి, అవునా మీరు చూసారా, నేను కూడా నాకు తెలిసిన వ్యక్తిని చూశానండి, ఒక ఆయన బ్రతుకొచ్చాడండి. అంటే మనుషులు బ్రతుకుతారా? ఇదంతా యేసుక్రీస్తు వారి మహత్యం అండి, ఇదంతా యేసు ప్రభు వారు తిరిగి లేచారనడానికి నిదర్శనం అండి అని ప్రజలు మాట్లాడుకోవడం కోసం దేవుడు మొదటి శతాబ్దంలో జరిగించిన సూచక్రియ.
ఏమండి? కనుక ఈ సూచక్రియను దేవుడు ఎందుకు చేశాడు అంటే ప్రజలలో, ఎందుకంటే ఆ కాలంలో విశ్వాసాలు అంతంత మాత్రమే కదండి. వాళ్ళంతా చూచి నమ్మేవాళ్ళు. ఇశ్రాయేలీలైన తన ప్రజలే మోషే వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి నీ పేరు చెప్తాను, నువ్వు పంపావన్నారని నాకు ఆధారం ఏంటి, ఎవరు పంపారు, మాకు రుజువు ఏంటని అడుగుతారు. మరి ఏదో రుజువు చూపించాలి కదా అంటే అప్పుడు దేవుడే అతనికి చెయ్యమని సూచక్రియ ఇచ్చాడు. అవునా? సూచక్రియలు చేయనాయనా, అప్పుడు నేనే మిమ్మల్ని మీ దగ్గరికి పంపించానని ఇశ్రాయేలీలైన నా ప్రజలు నమ్ముతారని తన ప్రజల కోసమే దేవుడు మరి ఒక సూచక్రియను చేసినప్పుడు, చేయించినప్పుడు, మరి మోషే పుట్టిన 1400 సంవత్సరాల తరువాత, అంతే కదండి, మోషే పుట్టిన 1400 సంవత్సరాల తరువాత మరి యేసుప్రభు వారు వచ్చారు. మరి యేసుప్రభు వారు వచ్చిన తరువాత మరి ఆయన లేచాడు అనడానికి, నమ్మించడానికి ఆ రోజున జనం వాళ్ళు అలాంటి వాళ్ళే, నమ్మలేని వాళ్ళు, నమ్మని జనం. మరి అలా నమ్మని జనాన్ని నమ్మించడానికి ఆ రోజు ఆయన జరిగించిన మహత్కార్యం, సూచక్రియ, అద్భుతం. ఏమండి, యేసుప్రభు ఎందుకు అద్భుతాలు జరిగించవలసి వచ్చింది చెప్పండి? నమ్మటం లేదండి జనాలు, నమ్మటం లేదు. యేసుప్రభు ఇన్ని చేసిన ఆయన నమ్మలేకపోయారండి. ఆయన వారి ఎదుట ఇన్ని సూచక్రియలు చేసినను వారు ఆయన యందు విశ్వాసం ఉంచరేరి అని అంటాడండి యోహాను సువార్తలో
యోహాను 4:48.
4:48 వచనంలో అంటాడండి. ఇన్ని సూచక్రియలా అంటే సూచక్రియలకు అలవాటు పడిపోయారు అనమాట వీళ్ళు. ఒక సూచక్రియ చూడడం, ఆ భలే ఉందని, ఏంటి అదేమైనా గారడియా? చూసారా ప్రజల యొక్క విశ్వాసం ఎలా ఉందో? నిజంగా మనకు చూడడానికి ఒక్క సూచక్రియ ఒక్కటి కూడా లేదండి మచ్చుక్కు మనకి, ఒక్కటి. మనంతా విశ్వాసం, ఏం చూడలేదు మనం. కానీ దేవుడు నమ్ముతున్నాం, దేవుడు మేలు చేస్తాడని నమ్ముతున్నాం, దేవుడు మన మాట వింటున్నాడని నమ్ముతున్నాం, విశ్వాసంతో పలానాది చెబితే జరుగుతుంది అని చెబుతున్నాం. దేన్ని బట్టి? మనకి దేవుడి మీద ఉన్న అపారమైన నమ్మకం. ఎస్, అంత ఖచ్చితంగా మనం చెప్పగలుగుతున్నాం అంటే కారణం ఏంటో తెలుసా? ఆయన మీద మనకున్న ప్రేమ అండి. నా మాట వినకపోతే ఎవరి మాట వింటాడు? అలాంటి ప్రేమ, అలాంటి సంబంధం దేవునితో మనకి సత్సంబంధం అంటారు దాన్ని, అన్యోన్య సహవాసం అంటారు దాన్ని. నిజమండి. అలాంటివి మీరు అనుభవించారు లేదో కానీ చాలా చాలా నిజంగా దేవునితో ఆ అనుభూతి మీకుంటే నువ్వు అడగడం ఆయన చేయకపోవడమా? నువ్వు అడిగితే అది జరగకపోవడమా? నువ్వు ఇష్టపడింది నీకు దొరక్కపోవడమా? ఏమండి, చాలా అండి దేవుడు చేస్తాడండి. కానీ అది మీరు ఫీల్ అవ్వాలి. అందరికీ రాదు సుమా, అందరికీ కాదది. ఎవరైతే దేవునితో మంచి అనుబంధం, అన్యోన్య సహవాసం గలవారై ఉంటారో, అంటే పనులలో, వాక్యంలో, సేవలో, వీటన్నిటిలో ఎవరికైతే మంచి సంబంధం దేవునితో ఉంటుందో ఖచ్చితంగా దేవుడు వాళ్ళ మాట వింటాడు. ఇలాంటి అనుభవాలే తప్పించి మన కళ్ళ ముందు ఏ గొప్ప సూచక్రియ మనకి జరగలేదు. అంతేనా? ఏం చూసామండి? ఎర్ర సముద్రం పాయలవడం చూసామా?
ఏమంటే సూర్యచంద్ర నక్షత్రాలు ఆగిపోవడం మనం ఏమైనా చూసామా? కళ్ళ ముందు చనిపోయిన వ్యక్తి లేకడం ఏమైనా మనం చూసామా? దయ్యాలు వెళ్ళగొట్టడం మనం ఏమైనా చూసామా? ఏమీ చూడలేదు. ఏమీ చూడలేని దానికి చూడక నమ్మిన తరంలో ఉన్న మనం ధన్యులము అని దేవుడు అన్నాడు అంటే అందుకే ఇచ్చారండి. ఆ క్రెడిట్ మనదే. నిజంగా ఈ తరంలో పుట్టడం మన గొప్పతనం. చూసి నమ్మేవాళ్ళు ఏముందండి, గొప్పవాళ్ళు ఏంటి? చూసి నమ్ముతారు. అవును, కళ్ళ ముందు కనబడిందండి, ఎందుకు నమ్మరు? అపోస్తులు చేసి ఎందుకు నమ్మరని అడిగారు. ఇదిగోండి, జీవాధిపతి అయిన యేసుక్రీస్తు నామాన్ని ఇదిగో ఇతనికి ఈ పుట్టుకతో కుంటివాడైన ఇతని కాళ్ళు ఇస్తున్నాం లే అన్నారు. అంతే, శృంగారమైన దేవాలయం లేచిపోయాడు. ఏం మేము చేసిన తప్పేంటి? అదిగోండి శక్తి, మీ అందరికీ తెలుసు, అతను ప్రతిరోజు దేవాలయం మెట్ల మీద అడుక్కుంటున్నాడు. అలాంటి వ్యక్తి, బిచ్చమడుక్కున్న వ్యక్తిని ఈరోజు మేము ఇచ్చామంటే యేసుక్రీస్తు నామంలో చేశాము అని చెప్పారు. ప్రజలను ఒప్పించారు, నమ్మించారు. అది మూర్ఖ సమాజం. మరి ఈరోజు మనకు నమ్మించడానికి దేవుడు ఏమీ ఇవ్వలేదు. అన్నిటికంటే గొప్పదైన మాట ఇచ్చాడండి, వాక్యం. అది ఉంటే ఒప్పించగలం, అది ఉంటే నమ్మించగలం, అది ఉంటే దేవుణ్ణి మనం కైవసం చేసుకోగలం అండి. అంత గొప్ప అవకాశం, భాగ్యం దేవుడు ఈరోజు మనకి ఇచ్చాడు. కనుక వాళ్ళకన్నా మనకే జీతంలో ఎక్కువ. అది మీకు చెప్పాను కూడా. చూచి నమ్మువారు కంటే చూడక నమ్మువారు ధన్యులా అన్న పాఠంలో నేను మీకు చెప్పాను. ఎస్, మనం ధన్యులం. వాళ్ళంతా చూచి నమ్మారు, మనం చూడడానికి ఏ ఆధారం లేదు, అయినా మనం నమ్మాం. కనుక మన నమ్మిక గొప్పది. ఆ రోజు మొదటి శతాబ్దంలో వాళ్ళు నమ్మించాలి అంటే ఇవన్నీ చెయ్యక తప్పలేదు. అందుకు సమాధులను తెరిచాడు. యేసు ప్రభుతో పాటు మరికొంతమంది పరిశుద్ధులు లేచారు. వాళ్ళందరూ కూడా యెరూషలేములోకి వెళ్ళారు, కనబడ్డారు. ఏమంటే ఇప్పుడు ఎక్కడ లేచిన వాడు ఈ ఊర్లో కనబడకుండా ఎక్కడ హైదరాబాద్లో కనబడ్డాడు అనుకోండి, ఎవరు గుర్తుపడతారండి? కనుక ఆ రోజు పరిశుద్ధ పట్టణమైన యెరూషలేములో ప్రవేశించి వాళ్ళు కనబడ్డారు అంటే ఆ పట్టణంలోకి సంబంధించిన వాళ్లే సమాధుల్లో చచ్చిపోయి పాతి పెట్టబడ్డారు. యేసు ప్రభు లేవడంతో వాళ్ళు కూడా లేచారు, పునరుద్ధానం వచ్చింది వాళ్ళకి. వాళ్ళు కూడా వచ్చారు, వాళ్ళు సమాజంలో ప్రజల మధ్యకి వెళ్ళారు, అగపడ్డారు. అనేకులకు అగపడిరి అనే మాట ఉంది. కనబడ్డారు. యేసుప్రభు కనబడలే లేచిన తర్వాత అపోస్తులు కనబడ్డాడు, ఆ గ్రామానికి వెళుతున్నప్పుడు కొంత కనబడ్డాడు, పేతురు గారికి కనబడ్డాడు, ఇలా చాలామందికి ఆయన కనబడ్డాడు. అలాగే బ్రతికిన వారు కూడా చాలామంది వాళ్ళు ఎరిగిన వాళ్ళు కనబడరు. లేదంటే ఎవరు కనబడరు, ఎవరో వ్యక్తి అనుకుంటాం. ఏమండి, ఇప్పుడు ఎవరైనా కొత్తగా వ్యక్తి ఎవరో వచ్చి కూర్చొని అనుకోండి, మీలో ఎవరైనా, ఏమండి మీరు తెలిసిన వారైతే చచ్చిపోయారని మీరు బతికొచ్చారని నేను నమ్ముతాను. అసలు మీరు ఎవరో నాకు పరిచయం లేకపోతే అసలు మీరు బతికొచ్చారో లేదంటే చచ్చిపోయి వచ్చారో నాకేం తెలుసు. కనుక చనిపోయిన వారు బ్రతికారు అని ఆ రోజు సమాజం నమ్మగలిగింది అంటే వాళ్ళ కళ్ళ ముందే సమాధి చేయబడిన వారు అన్నమాట వాళ్ళు. అది వాళ్ళు లేపబడ్డారంటే వాళ్ళు పరిశుద్ధులని దేవుడు వాళ్ళకి అవకాశం ఇచ్చాడు. వాళ్ళు లేపబడ్డారు, వాళ్ళు చూశారు, నిజమేరా యేసుప్రభు లేచిన ఇదే రోజు వీళ్ళు కూడా లేపబడ్డారంటే నిజంగా ఆయన దైవ కుమారుడు.
ఆయన శక్తిమంతుడు, నిజంగా ఆయన నమ్మితే మనం లేపుతాడు అనే నమ్మకం గురి వాళ్ళకి కుదరించడం కోసం ఆ రోజు పరిశుద్ధుల శవాలు లేపినట్లుగా మత్తయి సువార్త 27, 52, 53 వచనంలో నాన్న వ్రాయబడింది. ఓకే, అర్థమైంది అనుకుంటాను. God bless you.